హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ సెవెంటీ నైన్. అనిరుద్ బాగున్నాడు అంకుల్, తను చాలా మారిపోయాడు. మీరు చెప్పినట్టుగానే తనని ట్రీట్ చేస్తున్నాను. కానీ మెడిసిన్ ఇవ్వడం మాత్రం నా వల్ల కావడం లేదు. ఆ మెడిసిన్ యూజ్ లేకుండా తను మామూలు అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పింది స్వర. రాధాకృష్ణ అనిరుద్ ఫాదరా అని రామనాథ్ అడిగిన ప్రశ్నకి ఆమె అవాక్కయింది. తను చెప్పిన మాటలకి రామ్నాథ్ అడిగే వాటికి ఏమాత్రం పొంతం లేకపోవడంతో తను విన్నది నిజమో కాదో అనే సందేహంతో, అంకుల్ ఏమన్నారు? అదే ఆశ్చర్యంతో అడిగింది స్వర. స్వర, నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. అనిరుద్ నాన్నగారి పేరు రాధాకృష్ణ, నీకు తెలిస్తే ఖచ్చితంగా చెప్పు తల్లి అని అడిగాడు ఆయన. అవునంకుల్, ఆ రోజు మీకు కూడా చెప్పాడు కదా, గుర్తులేదా అని అడిగింది స్వర. ఆయన ఎందుకు అడుగుతున్నాడో ఆమెకి అర్థం కాలేదు. అవునమ్మా చెప్పాడు, కానీ అనిరుద్ తండ్రి ఫోటో చిన్న సైజుది కింద పడితే వీరయ్య తెచ్చి ఇచ్చాడు. ఈరోజు చూశాను నేను, చూసిన వెంటనే నీకు ఫోన్ చేస్తున్నాను అని అన్నాడు రామనాథ్. అవునంకుల్, ఆర్కే ఫార్మసీ చైర్మన్ కదా, అనిరుద్కి స్వయాన తండ్రి అని వివరణ ఇచ్చింది స్వర. కాసేపు ఏమీ మాట్లాడలేకపోయాడు రామనాథ్. ఆయన ఎందుకంత మౌనంగా ఉన్నాడో అర్థం కాలేదు స్వరకి. అయినా వీళ్ళ గురించి ఆయనకెలా తెలుసు? ఆమె ఆలోచిస్తోంది. అదే విషయం అడగాలని నోరు విప్పింది స్వర. అంకుల్, మీకు ఆయనలా తెలుసు అని అడిగింది స్వర. ఇవన్నీ ఫోన్లో చెప్పుకునే విషయాలు కాదమ్మా, నీతో చాలా చెప్పాలి. నేను రేపు హైదరాబాద్ వస్తున్నాను, నన్ను కలవగలవా అని అడిగాడు రామనాథ్. తప్పకుండా అంకుల్, ఇంటికి రండి, అడ్రస్ మీకు షేర్ చేస్తాను అని స్వర చెబుతుంటే, లేదు స్వర లేదు, నువ్వు నన్ను కలుస్తున్న విషయం ఎవరికీ తెలియకూడదు అంటూ కాస్త కంగారుగా చెప్పాడు రామనాథ్. ఎందుకు అంకుల్? స్వర అయోమయంగా అడిగింది ఆయన్ని. అవన్నీ రేపు నీకు కలిసి చెప్తాను స్వర, గుర్తుపెట్టుకో స్వర, నువ్వు నన్ను కలుస్తున్న విషయం ఎవరికీ తెలియకూడదు. నేను ప్రయాణానికి ఏర్పాటు చేసుకుంటాను, నువ్వు జాగ్రత్త అంటూ కాల్ కట్ చేశాడు రామనాథ్. ఆయన ఎందుకు జాగ్రత్త చెప్పాడో అర్థం కాలేదు స్వరకి నిజంగానే. అసలు ఈయనకి రాధాకృష్ణ ఎలా తెలుసు? అది అక్కడెక్కడో ఉంటారు కదా, ఇంత కంగారుగా కాల్ చేసి అడగాల్సిన అవసరం ఏంటి? స్వర ఆలోచిస్తోంది. తనతో ఏం చెప్పాలనుకుంటున్నారు ఆమెకి అర్థం కాలేదు. అఖిల పిలుపుతో ఆలోచన నుంచి తేరుకుని వెళ్ళింది స్వర.
అనిరుద్ స్నానం చేసి వచ్చేసరికి అద్దం ముందు నిల్చుని చీర సరిచేసుకుంటోంది స్వర. ఆమెని అమాంతం వెనక నుంచి హత్తుకున్నాడు అనిరుద్. అద్దంలో నుండి అతన్నే చూస్తూ కళ్ళు ఎగరేసింది స్వర. ఆమె భుజం మీద గడ్డమానించి, బావున్నావు చాలా అని అన్నాడు అనిరుద్ నవ్వుతూ. నిజంగా చీరలో అంత బావున్నానా అని అడిగింది స్వర. నిజం చెప్పమంటావా అని అడిగాడతను. అతని వైపుకు తిరిగి అతని మెడ చుట్టూ చేతులు వేసి, ఏంటా నిజం అని కళ్ళు ఎగరేస్తూ అడిగింది స్వర. నిజానికి చీరలో లేడీస్ బాగుంటారని ఎందుకు పొగుడుతారో తెలుసా అని అడిగాడు అనిరుద్. ఆమె పెదవులు బిగించి అడ్డంగా తల ఊపింది తెలియదు అన్నట్టుగా. నేను చెప్పనా, ఎప్పుడు ప్యాంట్ షర్ట్లో ఉండే మీరు చీరలోకి మారగానే కాస్త డిఫరెంట్గా కనిపిస్తారు. అంతేకాకుండా మాకు కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. అంతకుమించి చీరలో స్పెషల్గా అందం ఏముండదు అని అంటున్న అతని వైపు పళ్ళు కొరుకుతూ చూసింది స్వర. అంటే అని అడిగింది ఆమె. అంటే అని అంటూ ఆమె నడుము చుట్టూ చేతిని పోనిచ్చి ఆమెను అమాంతం దగ్గరికి లాక్కున్నాడు అనిరుద్. ఇలాంటి లాభాలు అంటూ ఆమె నడుముని సున్నితంగా నొక్కి వదిలేశాడతను. అతని భుజం మీద రెండు దెబ్బలు వేసి, నేను అనుకున్నంత దద్దివి కాదులే నువ్వు, చాలా ఉంది నీలో, హవ్వా మామూలు ముదురివి కాదు అని స్వర అనగానే ఆమె భుజం దగ్గర ముఖం దాచేసి అతని మీసంతో గిలిగింతలు పెట్టేశాడు అనిరుద్. అన్ను సారీ సారీ ఆమె ఒకవైపు నవ్వుతూనే ముఖాన్ని అటు ఇటు తిప్పుతోంది. మరోవైపు నడుముని ఇంకాస్త గట్టిగా పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. సారీ బాబు సారీ, ఇంకోసారి అనను అని అతన్ని తోసేసి పారిపోతుంటే ఆమె చీర కొంగు పట్టుకుని లాగాడు అనిరుద్. ఆమెను అలాగే వెనక్కి వచ్చింది. ఆమె తలభాగం అతడి గడ్డం దగ్గర ఆనుకుంది. చూడ్డానికేమో పొట్టిదానివి, మాటలు మాత్రం మనిషిని మించిపోయి ఉంటాయి అన్నాడు గట్టిగా హత్తుకుని. జోక్ చేశాను, అయినా నేను చాలా ఇన్నోసెంట్ అంది ఓరగా తల తిప్పి వెనక్కి అతని వైపు అమాయకంగా చూస్తూ. ఆహా, నువ్వు ఇన్నోసెంట్ అంటే ఎవరు నమ్మరు అని అన్నాడు అతను. నువ్వు నమ్మొచ్చుగా అన్ను అంది స్వర గారంగా. ఇదిగో ఇంత క్యూట్గా అడిగావంటే డిన్నర్ కట్ చేస్తా అని అన్నాడు అతను. అరే నేనేం చేశాను ఇప్పుడు, కష్టపడి రెడీ అయిపోయాను, ఇప్పుడు డిన్నర్కి వెళ్ళేది లేదంటే నా కష్టమంతా వృధా అయిపోతుంది అని ఆమె కంగారుగా చెప్పింది. పర్లేదులే స్వర, ఈ రోజుకి ఇంట్లోనే కానిద్దాం అంటూ తన్మయత్వంగా ఆమె కురుల సువాసనలు చూస్తూ ఆమె వీపు దగ్గర ముఖం దాచుకున్నాడు అతను. ఊహు కుదరదు, నేను కష్టపడి రెడీ అయ్యాను అంటూ అతన్ని విడిపించుకుని అతని వైపుకు తిరిగింది స్వర.
అనిరుద్ చిన్నబుచ్చుకున్నట్టుగా చూశాడు స్వరని. ఇది మరీ బాగుంది, నువ్వే కదా డిన్నర్ అని చెప్పా, ఇప్పుడేమో ముఖాన్ని ముచ్చుగా పెట్టుకున్నావు అని ఆశ్చర్యంగా చూసింది స్వర. నిన్నిలా చూస్తుంటే ఎక్కడికి వెళ్ళాలి అనిపించడం లేదు అని అన్నాడు అతను. ఆహా, ఇందాకేమన్నావు, చీరల స్పెషల్ ఏం లేదన్నావు కదా, మరి ఇప్పుడెందుకలా అనిపిస్తుంది చెప్పు? రెండు వేళ్లతో అతని బుగ్గ పట్టుకుని లాగి మర్యాదగా బట్టలేసుకుని రా అంటూ ఆర్డర్ వేసింది స్వర. మాటిచ్చిన దానికి తప్పుతుందా? ముందుకు వంగి ఆమెను గట్టిగా ముద్దు పెట్టుకుని దూరం జరిగాడు అనిరుద్. స్వర నోరు వెళ్ళబెట్టి చూసింది అతన్ని. అతడు డ్రెస్అప్ అయి ఆమెను బయటికి లాక్కొచ్చాడు. ఇద్దరూ గోవింద్కి చెప్పి డిన్నర్కి బయలుదేరారు. అతనితో అలా బయటికి ఎంతో సంతోషంగా ఉంది స్వరకి. వాళ్ళిద్దరూ మామూలు భార్యాభర్తల్లా ఎంతో సరదాగా ఉంటున్నారు. అది స్వరకి చాలా చాలా నచ్చింది. అనిరుద్ అలా మారిపోతాడని ఆమె ఏమాత్రం ఊహించనేలేదు. గడ్డం కింద చేతులు పెట్టుకుని అతన్నే చూస్తోంది స్వర. అతడి పరిచయమైన కొత్తల్లో ఉన్న రూపం ఆమె కళ్ళ ముందు మెదిలింది. ఎంత విసుగ్గా చిరాగ్గా ఉండేవాడు ఇప్పుడు మాత్రం అతని పెదవుల మీద స్వచ్ఛమైన చిరునవ్వు చూస్తోంది తను. ఏంటలా చూస్తున్నావు? కారు ఇంటివైపు తిప్పనా అని కళ్ళు ఎగరేశాడు అనిరుద్. ఏం అక్కర్లేదు, నువ్వు నా మొగుడివి, ఆ మాత్రం చూడొద్దంటే ఎలా? నీ ఫేస్లో ఏమైనా లోపాలున్నాయేమోనని చూడాలి కదా, చెక్ చేస్తున్నా అని అంది స్వర. లోపమేంటో చూడగానే అర్థమవ్వాలి స్వర, వెతికి వెతికి చూస్తే దాని లోపం అనరు అని అన్నాడు అతను. ముక్కు ముక్కు ముఖం బాగానే ఉన్నాయి, ఇప్పుడు చెప్పు నేను ఎలా ఉంటే బాగుంటాను అని ఆమె అడగగానే చిరునవ్వుతో ఆమె వైపు చూశాడు అనిరుద్. నువ్వు ఎలాగో ఉండాల్సిన అవసరం లేదు, నాకు ఇలాగే నచ్చావు, ఇలానే బాగుంటావు అని అన్నాడు అతను. స్వర నవ్వింది అతని మాటలకి. ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళారు. ఇంత దూరం తీసుకురాకపోతే దగ్గరలో ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళేవాళ్ళం కదా అతని మోచేతిని పట్టుకుని నడుస్తూ అడిగింది స్వర. రేపు ఎలాగో వీకెండ్ కదా, లేట్ అయినా పర్వాలేదులే, లాంగ్ డ్రైవ్కి వెళ్ళినట్టు ఉంటుందని తీసుకొచ్చాను అని చెప్తూ ఆమెతో పాటు లోపలికి నడిచాడు అతను. లోపల బోల్డ్ అని జంటలున్నాయి అక్కడ. ఓపెన్ గార్డెన్ రెస్టారెంట్ అది. పచ్చగా చల్లగా ఉంది అక్కడ. ఈ ప్లేస్ బాగుందన్ను మనస్ఫూర్తిగా చెప్పింది స్వర. అతడు చిన్నగా నవ్వి ఆమెతో పాటు ఒక టేబుల్ ముందర కూర్చున్నాడు. సరిగ్గా అదే సమయంలో అరుణ్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది అతనికి. ఎవరు అని అడిగింది స్వర. అరుణ్ అని అన్నాడు అనిరుద్. ఆమె ఇంకేం మాట్లాడలేదు. అరుణ్ గుర్తొస్తే అనిరుద్ మీద పట్టలేని కోపం గుర్తొస్తుంది స్వరకి.
ఇప్పుడు ముఖం తిప్పేసుకుంది వెంటనే. మాట్లాడి వస్తాను అంటూ పైకి లేచాడు. ఆమె తలాడించింది. అనిరుద్ కాల్ మాట్లాడుతూ కాస్త దూరం వెళ్ళాడు. చుట్టూ చూస్తుంది స్వర. అనిరుద్ వైపు చూపులు తిప్పింది. చిన్నగా నవ్వుకుంది ఆమె. ఎంతైనా వాళ్ళిద్దరూ స్నేహితులు. చిన్నప్పటి నుంచి అనిరుద్ధ్కి ఉన్న ఒకే ఒక్క స్నేహితుడు అరుణ్. వాళ్ళ స్నేహం విడదీయడం ఆమెకి ఏమాత్రం ఇష్టం లేదు. తనే ఆ విషయం గురించి మెల్లిమెల్లిగా మర్చిపోవాలి. అనిరుద్ రావడం లేట్ అవడంతో బోర్ కొట్టి చుట్టూ చూస్తోంది స్వర. కాస్త దూరంలో కనిపించిన దృశ్యం చూసి ఆమె నిర్ఘాంతపోయింది. కథ కొనసాగుతుంది. ఇంతకీ స్వర ఏం చూసిందంటారు? గెస్ చేస్తే కామెంట్ చేయండి. ఖచ్చితంగా చూస్తాను. మీలో ఎవరైనా గెస్ చేస్తారేమోనని. గెస్ చేసి ఉంటే తర్వాత ఎపిసోడ్లో వాళ్ళ పేరు చెప్పేస్తాను. చాలా ఎగ్జైటింగ్గా ఉంది నాకు కూడా. Thank you for watching this video. Subscribe చేసుకోండి.